ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు అంటే, తల్లి ఒక్కసారి ఇలా చూడు, నీ భవిష్యత్తును నేను తిరగరాయబోతున్నాను. నీకున్న కష్టాలన్నిటినీ తీసి దూరంగా విసిరిపడేస్తాను, నమ్మి వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, మన జీవితాన్ని ఎలా రాయబోతున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీకు ఒక ముఖ్యమైన విషయం చెబుతాను విను. ఈ రోజు నుంచి నీ జీవితంలో అమృత గడియలు మొదలయ్యాయి. అవును బిడ్డ, ఈ రోజు నుంచి సిరి సంపదలు నీకు అందిస్తాను. ఇదిగో ఈ విషయం చెప్పడానికే నేను ఎప్పటి నుంచో నీకోసం కాచుకొని కూర్చున్నాను. కానీ బిడ్డ, కాలం మాత్రం కొన్ని ఆటంకాల వలన ఇంత ఆలస్యమైంది అంతే. ఇదిగో ఇది నువ్వు ఖచ్చితంగా ఈరోజు ఇప్పుడు నువ్వు వినాల్సిన మాట ఇది. ఎందుకంటే నీకు అమృత గడియలు మొదలయ్యాయమ్మా. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఈ క్షణం నువ్వు వినాల్సిన మాట ఇది. నీ జీవితాన్ని, నీ భవిష్యత్తును నీకు నచ్చినట్లుగా నేను మార్చబోతున్నాను. ఇప్పటితో నీ జీవితం ముగిసిపోయింది అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నీ జీవితాన్ని అందంగా, అద్భుతంగా నేను మారుస్తాను కదా. నీ జీవితం ఎలా ఉంటే నువ్వు ఆనందంగా ఉంటావో అంత అద్భుతంగా నేను దాన్ని మారుస్తాను. ఇక దేనికి కూడా దిగులు పడకు. ఎంతో మంచి మనసు ఉన్న నా బిడ్డ జీవితాన్ని కాక ఇంకెవరి జీవితాన్ని నేను మారుస్తాను చెప్పు? నువ్వు నన్నే నమ్మిన నా బిడ్డవి, Sai బిడ్డవి. నా మీద నమ్మకం నీకు ఇంకా పెరగాలనే నీకు ఇన్ని కష్టాలు ఇచ్చాను. కాబట్టి నువ్వు కష్టాలు వచ్చాయని కృంగిపోకుండా నీ Sai మీద నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. ఇది నీ కష్టాలకు నీకు ఆ విధి ఇచ్చే చిన్న పరీక్ష తల్లి. ఈ పరీక్షలో గనక నువ్వు నెగ్గావు అంటే నీ భవిష్యత్ అనేది రాబోయే కాలంలో చాలా అద్భుతంగా, అందంగా ఉండబోతుందమ్మా. ఇదే కాదు తల్లి, ఇక నీ భవిష్యత్తులో ఎవరైతే నిన్ను ఓడించాలి, కిందకి తొక్కాలి అనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా నేను దూరంగా విసిరిపడేయాలని నిర్ణయం తీసేసుకున్నాను. అవును తల్లి, నీకు తెలుసు కదా, నీ బాబా ఒక్కసారి నిర్ణయం తీసుకున్నారు అంటే అది ఎప్పటికీ కూడా అస్సలు మార్చుకోరు అని. కాబట్టి నీ Sai చెప్పేది జాగ్రత్తగా విను. నీ జీవితంలో డబ్బు అనే మాట అది మాట రూపంలోనే ఉంచు. తరువాత నీ జీవితంలో నువ్వు కోరుకున్న లక్ష్యం కోసం నువ్వు పోరాడు. ఆ లక్ష్యం గుర్తుంచుకో, ఆ లక్ష్యం అనేది డబ్బుని అస్సలు ఆశించకూడదు. ఎందుకంటే అలా నువ్వు ఆశించావు అంటే నీకు నిరాశే కదా మిగులుతుంది. నీకు మించిన ఆస్తి నీది కాదమ్మా. ఇతరుల కష్టం కూడా నీ ఆస్తి కాదు. కేవలం నీ కష్టమే నీ సొంత ఆస్తి, స్థిరాస్తి. కాబట్టి బాధ్యతగా న్యాయంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. ఇక నీకు నాకు మధ్య ఉన్న బంధం మాటల్లో వర్ణించలేనిది.
నేను ఒక ఫకీరుని తల్లి. నాకంటూ ఇల్లు వాకిలి సొంత వాళ్ళు అంటూ ఎవ్వరూ లేరు. నా బిడ్డలే నాకు సొంత వాళ్ళు. అలాంటి నువ్వు నాకు దగ్గరయ్యావమ్మా. అందుకు నేను నిన్ను ఎలా వదులుకుంటాను చెప్పు? నా చేతులారా నిన్ను ఎలా దూరం పెట్టుకుంటాను చెప్పు? నువ్వు నాపై చూపే భక్తికి నమ్మకానికి నేను దాసోహమయ్యాను. అసలు చెప్పాలి అంటే నేను నీకు బానిసనైపోయాను అనుకో. ఇక నీ భవిష్యత్తులో ఎప్పుడో జరగబోయే దాని గురించి ఇప్పటి నుంచే ఎందుకు నువ్వు ఆలోచిస్తున్నావు? అలా ఆలోచించి నీ మనశ్శాంతిని ఎందుకు నువ్వు పోగొట్టుకుంటున్నావు చెప్పు? భవిష్యత్తులో ఏం జరగబోతుందో, రేపేం జరుగుతుందో, ఎల్లుండి ఏం జరుగుతుందో అని అనుక్షణం ఎందుకు భయపడుతూ కాలాన్ని గడుపుతున్నావు చెప్పు తల్లి. ఎప్పుడు కూడా దిగులు పడకమ్మా. ఇప్పుడున్న ఈ క్షణాన్ని సంతోషంగా జీవించు, ఆనందంగా ఆస్వాదించు. ఎందుకంటే ఈరోజు ఉన్నట్లే రేపు ఉంటుంది అని, రేపు ఉన్నట్లే జీవితం అంతా ఉంటుంది అని ఎప్పుడు అనుకోవద్దు. ఇప్పుడున్న నీ కష్టకాలం అనేది ఇప్పుడుంది. ఇంకా ఇంకా కష్టాలు నిన్ను చుట్టుముడుతున్నాయి అంటే అతి త్వరలోనే ఆనందం అనేది నిన్ను వెతుక్కుంటూ రాబోతుందని అర్థం. కాబట్టి జరగబోయే భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఇప్పుడున్న జీవితాన్ని నువ్వు కష్టాలు పాలు చేసుకోకు, నాశనం చేసుకోకు. భవిష్యత్తు గురించి అనవసరమైన పనులు ఏదో ఒకటి చేసి, తడబడుతూ ఏదో ఒక పని చేసి జీవితాన్ని చిక్కుల్లో పెట్టుకోకు. నీ కన్నీరుని నేను తుడుస్తానమ్మా. చెప్తున్నాను బిడ్డ, నీ జీవితాన్ని అత్యద్భుతంగా, అందంగా, ఆనందంగా నేను మార్చబోతున్నాను. ఇక రాబోతున్న నీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి. నేను చెప్తున్నాను కదా, నీ Sai మాటల్ని ఎవ్వరూ కూడా మార్చలేరు. ఏదో ఒకరోజు కష్టాలతో వచ్చే, బాధలతో వచ్చే నీ కన్నీరు అనేది ఆనంద కన్నీరుగా మారబోతుంది. రాసి పెట్టుకో తల్లి, ఇది నీకు ఏదో ఒకరోజు అర్థమవుతుంది. నీ Sai నీకు ఈరోజు ఎందుకు ఇలా చెబుతున్నారో తప్పకుండా నీకు అర్థమయ్యే రోజు ఒకటి వస్తుంది. ఆ రోజు కూడా అతి దగ్గరలోనే ఉందమ్మా. నీ జీవితం మారేలా నేను రాస్తున్నాను. నేను రాశాను అంటే ఇక దాన్ని చెరపడం ఎవ్వరి వల్ల కుదరదు. ఇక నువ్వు కన్నీరు కార్చే పనే లేదు తల్లి. నీకు అదృష్టకాలం రాబోతుంది. నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. నువ్వు కింద పడిపోయే సమయంలో పట్టుకోవడానికి ఎప్పుడు కూడా నేను సిద్ధంగా ఉంటాను. నువ్వు కన్నీరు కార్చేటప్పుడు నీ కన్నీటిని తుడవడానికి నీ Sai చేతులు ఎప్పుడూ కూడా నీ చుట్టూనే ఉంటాయని తెలుసుకో. ఇప్పటి వరకు ఏ పని చేసినా సరే అందులో ఓటమే కదా నీకు ఎదురవుతుంది. ఇక ఇప్పటి నుంచి, ఈ క్షణం నుంచి ఆనందం అనేది నీ చుట్టూ తిరగబోతుంది. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ ఆనందంగా ఉంటారు. నువ్వే కాదు తల్లి, నీ చుట్టూ ఉన్నవాళ్ళు కూడా ఆనందంగా సంతోషంగా జీవిస్తారు.
నీ జీవితాన్ని అంతలా నేను మారుస్తానమ్మా. ఇవన్నీ నీకు చెప్పడానికే, అతి త్వరలో నీ జీవితం మారబోతుంది అని నీకు తెలియజేయడానికి ఈరోజు ఈ వార్తని, ఈ సందేశాన్ని నీకు తెచ్చాను. ఇక నీ దిగులు అంతా అనవసరం. నీ జీవితాన్ని నేను చక్కబెడతాను కదా. ఆ క్షణం నుంచి నువ్వు సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో జీవిస్తావు. ఇది నీ Sai సత్యవాక్కు తల్లి. నీ బాబా చెప్పినవి చెప్పినట్లుగా అన్నీ అలానే జరిగి తీరుతాయి. నమ్మకంతో ఉండు, అంతా శుభమే జరుగుతుంది. నీ Sai నీకు తోడు ఉండవరా నువ్వు దేనికైనా భయపడవచ్చా చెప్పు? అసలు దిగులు పడవచ్చా చెప్పు? సంతోషంగా ప్రశాంతంగా ఉండు, నవ్వుతూ నవ్విస్తూ హాయిగా జీవించు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, బాధాకరంగా ఉన్న మన జీవితాన్ని సంతోషంగా మారుస్తానని బాబాగారు మనకైతే హామీ ఇచ్చేశారు. బాబాగారు మనకి ఒక్కసారి హామీ ఇచ్చారు అంటే దాన్ని మార్చడం ఎవ్వరి వల్ల కుదరదన్నమాట. కాబట్టి బాబాగారు చెప్పిన దారిలో నడుచుకుంటూ మంచిగా ఉంటూ మంచి దారిలో వెళ్ళండి, ఖచ్చితంగా మీకు మంచే జరుగుతుంది. బాబాగారు ఎప్పుడూ మీకు మంచే చేయాలి, మిమ్మల్ని మీ కుటుంబాన్ని మంచిగా చూడాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడే కాదండి, మీ జీవితం అంతా కూడా మీరు సంతోషంగా ఉండాలి అని చెప్పి మీ తరపున నేను కూడా ఆ బాబా గారిని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీకున్న సమస్యలు కష్టాలు అన్నీ తొలగిపోవాలి అని చెప్పి బాబా గారికి తప్పకుండా నేనైతే ప్రార్థన అయితే చేస్తానన్నమాట. ఇక మరి చూసారు కదండి ఇది వీడియో. ఈ రోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.